మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఉంటారా? ఇక్కడే ఉంటారు, తాడేపల్లి.
హైదరాబాద్ మన అమరావతిలోనే ఉంటారు.
ఇక్కడే ఉంటారు.
విశాఖపట్నం వెళ్ళరు.
విశాఖపట్నం వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఈ మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, మీరు
విన్నారుగా సజ్జల మహానుభావుడు మాట్లాడేది. ఈసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే విజయవాడ అమరావతి మధ్యలో ఉన్న రాజధానిలో కూకొని రాజకీయం చేస్తారంట, విశాఖపట్నం పోడంట. ఇది బతుకు జడ. మడం తిప్పడం, మడం తిప్పం, మాట తప్పడం మా డిఎన్ఏలోనే లేదంటూ ఈ సాక్షిగాడు గుమస్తాగాడు మాట ముందుకు వస్తాడు. ఈ కోత ఏదో జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ట్రోలింగ్కి పనికొస్తుంది కదా వీడియో. వీడు మాట్లాడడం ఏమన్నా ఉపయోగమా? అధికారంలో లేనప్పుడు అమరావతి రాజధాని ఈయన వాళ్ళకి, అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అంటూ రాజధాని రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఈ చెడిపోయిన బతుకులు ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వీళ్ళ మాటలు కానీ నమ్మి మనం కానీ ఈసారి వైసీపీని గద్దెనెక్కిచ్చామా, ఆంధ్రప్రదేశ్ అనే మాట భారతదేశ పటంలోనే చాలా దిగువ స్థాయికి, హీన స్థాయికి పడిపోయే విధంగా చేస్తారనడంలో ఎలాంటి అబద్ధం లేదు. ఈ వీడియో మీద మన తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.